నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. తాళ్లరేవు మండల క్రిస్టియన్ ఫెలోషిప్ అధ్యక్షుడు దొమ్మేటి శ్యామల సాగర్ ఆధ్వర్యంలో దైవజనులు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మరణానికి చింతిస్తూ తాళ్లరేవు గుడ్డువాణి తూము సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను అరికట్టాలని కోరారు. ప్రవీణ్ మరణంపై సమగ్ర విచారణ జరగాలని, ఈ కేసును సిబిసిఐడి వారికి బదిలీ చేయాలని కోరారు.
నా పేరు బి సాల్మన్ రాజు, తాళ్లరేవు మండల పాస్టర్స్ ఫెలోషిప్ సెక్రటరీ. నేను తాళ్లరేవు పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున ఈ నిరసన ర్యాలీ జరిపించడానికి కారణం ఏమిటంటే, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం, ఆ చావు వెనుక ఎన్నో అనుమానాలు, అది సాధారణమైన మరణమా లేకపోతే కుట్ర, ఏదైనా మరణం వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అనే అనుమానాలు ఇప్పటికే చాలా విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇంకా ఇప్పుడు దాకా అది సాధారణమైన మరణమా లేక హత్య అనేది ఇంకా నిగ్గు తేల్చలేదు. మనకి ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా బయలుపరచలేనందున మరి యూట్యూబ్లో మనం చూస్తున్న రకరకాల అనుమానాలు. ఒక మంచి మేధావి, మతం కులము లేదని, మనిషిని మనిషిగా చూడమని ప్రబోధించినటువంటి మంచి వక్త ప్రవీణ్ పగడాల గారు. వారు మరణాన్ని అయిన తర్వాత వారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించి ఆయన రకరకాలుగా ఆయన అవమానపరుస్తున్నారు. పగడాల జెసికా కూడా వేడుకున్నారు ఏంటంటే, ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, అయితే వారిని ఈ విధంగా దుష్ప్రచారం చేసి అవమానపరచొద్దని మరి తన భార్య కూడా వేడుకోవడం చూచాం. కానీ ఇప్పటికైనా అలాంటివన్నీ మానేసి ఇప్పుడు ఏం జరిగిందో నిగ్గు తేల్చి, జరిగింది ఏదైనా దాని వెనుక కుట్ర ఏముందో, ఎలాంటివి మరలా ఏ సేవకుడికి జరగకుండా క్రైస్తవం మీద, క్రైస్తవ మతం మీద కానీ మార్గం మీద కానీ అణిచివేత ధోరణి ఎవరికి అది మంచిది కాదని తెలియపరుస్తూ, ఇప్పటివరకు మనం భారతదేశంలో సెక్యులర్లుగా మన అన్ని మతాలు సమానమే, అందరూ సమానమే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం వాక్శక్తి ఉంది, మతాన్ని ఎవరినైనా స్వీకరించవచ్చు.
మహామేధావి, మతం కన్నా మానవత్వం ముఖ్యమని ప్రబోధించినటువంటి ప్రవీణ్ పగడాల గారు అనుమానాస్పద రీతిగా చనిపోయి 10 రోజులు కావస్తుంది. మరి ఇది ప్రమాదమా లేకపోతే దీనిలో ఏమైనా కుట్ర కోణం ఉందా అని చెప్పి రకరకాల వాదనలు వింటూ చూస్తూ ఉన్నాం.
ఈ మరణాన్ని పురస్కరించుకుని సమగ్ర దర్యాప్తు జరిపి న్యాయం చేయాలని భారతదేశంలో అంతా కూడా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక శాంతి యాత్రలు, ర్యాలీలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి తాళ్లరేవు మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ శాంతి ర్యాలీ ఈ తాళ్లరేవు గ్రామంలో గుడ్డివంతెన సెంటర్ నుంచి సిరిగడ్ సెంటర్ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అందరూ కోరేది ఏంటంటే నిజానిజాలు నిగ్గు తేల్చి ఏం జరిగిందనే దాని మీద స్పష్టత రావాలని, వారి కుటుంబానికి న్యాయం జరగాలని, ఒకవేళ ఏదైనా ఇందులో కుట్ర ఉంటే ఇలాంటివి జరగకుండా పునరావృతం కాకుండా కాపాడాలని కోరుకుంటూ.